Hello friends, welcome back to my channel Jaya chandra's world. ఈరోజు మన వీడియోలో లలితా సహస్రనామాలు అర్థాలను తెలుసుకుంటున్నాం కదా. ఇంతకు ముందు వీడియోలో మొదటి రెండు శ్లోకాల యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు వీడియోలో మూడవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గణపతిని ప్రార్థిద్దాం. ఓం గం గణపతియే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మూడవ శ్లోకాన్ని చెప్పుకుందాం ఇప్పుడు. మనోరూపేక్షికోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. దీని యొక్క మీనింగ్ తెలుసుకుందాం ఇప్పుడు. మనోరూపేక్షి కోదండ అంటే మనోహరమైన చెరుకు విల్లును ఎడమ చేతిలో ధరించిన తల్లి అని అర్థం. పంచతన్మాత్ర సాయిక అంటే ఐదు తన్మాత్రాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనే బాణములను ధరించిన తల్లి అని అర్థం. ఇది అన్ని మొదటి యొక్క లైన్ యొక్క అర్థము. రెండవ లైన్ గురించి తెలుసుకుందాం. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే తన ఎర్రని శరీర కాంతుల ద్వారా బ్రహ్మాండాన్నే ప్రకాశింపజేసే తల్లి అని అర్థం. అమ్మ యొక్క కాంతి 1000 సూర్యులతో సమానమని ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. అమ్మ చిరునవ్వుతోనే సకల లోకాలు వెలుగుతూ ఉంటాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. నాలుగవ శ్లోకం వచ్చేసి చెంపకాసోగ పున్నాగ సౌగంధిక లసత్కచ కురవింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకునే ముందు నా వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దీని యొక్క అర్థం ఏమిటంటే చెంపకాసోగ పున్నాగ సౌగంధిక లస్కచ అంటే సంపంగి, అశోక, పున్నాగ, చంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగింది అని అర్థం. మనం అమ్మవారి యొక్క శిరోజాలలో సంపంగి పూలు, చంగల్వ పూలు, పున్నాగ పూలను ఎంత చక్కగా అలంకరిస్తాం కదా. అమ్మ కురుల యొక్క కాంతికి ఎంత నల్లగా ఉంటుందంటే అంత నల్లగా ఉంటుంది. నాలుగో లైన్ వచ్చేసి కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. కురువింద మణులు అంటే ఎర్రని కెంపులు వరుస చేత ప్రకాశించుచున్న కిరీటాన్ని ధరించినది అని అర్థం. అంటే అమ్మవారి యొక్క కిరీటంలో ఎర్రని కెంపులు వరుసలు దగదగా మెరుస్తూ ఉంటాయి అని అర్థం. అంతటి మెరుపు గల కిరీటాన్ని, కాంతి గల కిరీటాన్ని, కెంపుల సొంపులతో ఎంతో ప్రకాశించుతున్న కిరీటాన్ని ammavaru ఎప్పుడు ధరిస్తూ ఉంటారు. ఇది నాలుగవ శ్లోకం యొక్క అర్థము. మనం ఇప్పుడు మూడవ శ్లోకము మరియు నాలుగవ శ్లోకం యొక్క అర్థాలను తెలుసుకున్నాం కదా. ఇవి మీకు చాలా బాగా అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహము, ఆశీర్వచనాలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నెక్స్ట్ శ్లోకాల యొక్క అర్థాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్లో బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ తొందరగా మీకు చేరుతాయి. అవి మీరు చూసే విధంగా ఉంటుంది. Thank you for watching.